నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయానికి వస్తే నడుస్తున్న చరిత్ర, పొడుస్తున్న పొద్దు, నడుస్తున్న చరిత్ర మనం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రెండు ఎన్నికలు జరగబోతున్నాయి. ఒకటేమో అసెంబ్లీ ఎన్నికలు, నూట డెబ్బై ఐదు సీట్లకు అసెంబ్లీ ఎన్నికలు, అట్లాగే పద ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకు పార్లమెంట్ ఎన్నికలు ఒకే విడత, అది కూడా నాలుగో విడతలో జరుగుతున్నాయి. మే పదమూడు నాడు ఎన్నికలు ఉన్నాయి. ఇంకా నోటిఫికేషన్ విడుదల కాలే, షెడ్యూల్ విడుదల చేశారు. ఈ క్రమంలో అన్ని పార్టీలు చావో రేవో తెలుసుకోవడానికి ప్రజా ప్రజా మన రంగంలోకి వెళ్ళిపోయినాయి. ఒక రకంగా చెప్పాలంటే గతంలో సిద్ధం పేరు మీద పేరు మీద వైఎస్ఆర్సీపీ కానీ, ఇప్పుడు అదే మేము సిద్ధమే అనే పేరు మీద మరి ప్రజల నుంచి రెస్పాన్స్ కోసం గత నాలుగు రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాలు తిరుగుతున్నారు. ఇవాళ ఈస్టర్ పండుగ సందర్భంగా ఆయన పర్యటనకు బ్రేకులు పడ్డాయి, బస్సు యాత్ర చేస్తున్నారు. పెద్ద ఎత్తున మంచి ఉంది, చెడ్డ ఉంది, బిందెలు ఖాళీ బిందెల ఎదురు అవుతున్నాయి, మంచినీటి కొరత. ఇటు పక్కన ఎట్లాగో ప్రభుత్వం చివరికి వచ్చింది కనుక ఎన్నికలకు వచ్చినప్పుడు ప్రజలు కూడా తిరగబడే ప్రయత్నం చేస్తారు, ప్రజలు ఆ సమస్యను ముందుంచే ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డికి రెండు మంచి చెడు, రెండు చేదు అనుభవాలు, మంచి అనుభవాలు రెండు ఎదురవుతున్నాయి. ఈ రకంగా తను ముందుకెళ్తున్నారు మేము సిద్ధమైన సభలతో. ఇక ఇరవై ఏడు నాడే మనకు ఇరవై ఏడు మార్చి నాడు ప్రజాగళం పేరుతో కుప్పం నుంచి మరి సభలు మొదలుపెట్టిన చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం విమర్శ చేసి ఆయన మొదలుపెట్టారు. అట్లాగే కుప్పం సభను వేదిక నుంచి మొదలుకొని వరుసగా ఇప్పుడు చిత్తూరు, అట్లాగే కర్నూలు జిల్లాలో వారు తిరుగుతున్నారు, కర్నూలు జిల్లాలో తిరుగుతున్నారు. తర్వాత ఇటు పక్కకు వస్తే మనకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు నిన్ననే మనకు పిఠాపురం అభ్యర్థిగా మరి నిలబడుతున్నాడు కనుక అటు పక్కన ఇంత ఇంతకుముందు దాకా అక్కడ ప్రచారం చేసుకున్న టీడీపీ అభ్యర్థి మరి వర్మ గారు, వర్మ గారి ప్రాపకం కోసం వర్మ గారి దగ్గరికి వెళ్ళి బుజ్జగింపు కోసం వెళ్ళి నిన్న ఇవాళ రెండు రోజులు పిఠాపురంలో ఉన్నారు. హెలికాప్టర్లో వెళ్ళిన ఆయన మళ్ళీ హైదరాబాద్ తిరిగి వచ్చారు. మూడు రోజులు ఉంటాను అనుకున్నారు మొట్టమొదటి, రెండు రోజులతో పూర్తి చేసుకొని పిఠాపురంలో అద్భుతమైన ప్రతిస్పందన కనిపించింది పవన్ కళ్యాణ్కి. ఉన్న ఇరవై ఒక్క సీట్లలో వారికి ఇచ్చిన పొత్తులో భాగంగా బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తులో భాగంగా ఇరవై ఒక్క సీట్లు ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ కేటాయిస్తే నిన్నటి వరకు పద్దెనిమిది సీట్లు ప్రకటించారు. ఇంకా మూడు సీట్లు ప్రకటన కావాల్సింది, అసెంబ్లీ సీట్లు. అట్లాగే రెండు పార్లమెంట్ సీట్లలో మరి వాళ్ళ బాలశౌరికి అనకాపల్లి సీటు, మచిలీపట్నం సీటు ప్రకటించడంతో మరి బాలశౌరికి కూడా మరి టికెట్ లభించడం జరిగింది. ఇట్లా చూసుకుంటే రెండు పార్లమెంట్ సీట్లు, ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లలో అభ్యర్థుల ప్రకటన దాదాపు దగ్గరకు వచ్చింది. ఇటు పక్కన నూట డెబ్బై ఐదు మందిని వైసీపీ కూడా ఆల్మోస్ట్ ఆల్ పనులు చేసుకోమని ఇప్పటికీ అప్పగించింది. అధికారికంగా వాళ్లకు చెప్పడమే తరువాయిగా ఉన్నది. అట్లాగే అందులో చాలామంది మార్చారు, కొందరేమో స్థానచలనం, కొందరికి మొత్తమే టికెట్లు నిరాకరించింది. నిరాకరించిన వాళ్ళందరూ ఇటు పక్కన మరి టీడీపీలో చేరుతున్నారు. ఇక పొత్తులో భాగంగా టీడీపీకి వచ్చిన నూట నలభై సీట్లు నలభై నాలుగు సీట్లలో ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు కూడా దగ్గర దగ్గరగా అన్ని సీట్లు ప్రకటించారు. ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లలో వాళ్లకు ఆరు సీట్లు బీజేపీకి, రెండు సీట్లు జనసేన కేటాయించకపోగా పదిహేడు సీట్లకు మరి టీడీపీ కూడా తన అభ్యర్థిని ప్రకటించే క్రమంలో ఉన్నది. ఇంకా కొన్ని మిగిలిపోయినాయి. అట్లా చూసుకుంటే ఇవాళ మళ్ళీ ఇక్కడ కూడా తాంబూలాలు ఇచ్చేసిన తన్నుకు చావండి అన్నట్టు అందరినీ సంతృప్తి పరచలేం. కనుక పొత్తులో భాగంగా ఇప్పటి వరకు నా జీవితంలో ఈ నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో అట్లా నలభై ఏళ్ళ ఇండస్ట్రీలో ఎన్నడూ కూడా పొత్తుల కోసం ఇంత తిప్పలు పడలేదు అని అటు అనుకుంటూనే అభ్యర్థుల ఎంపిక కూడా ఇంత కసరత్తు ఎప్పుడూ చేయలేదని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఒప్పుకున్నారు. కనుక ఇవాళ అసంతృప్తులేమో తిరుగుబాటు బావటం చేస్తున్నారు, కొన్ని చోట్ల ఆఫీసులు తగలబెట్టడాలు, కొన్ని చోట్ల ఫర్నిచర్ ధ్వంసం ఇవన్నీ జరుగుతున్నాయి. పాలాభిషేకాలు చేసిన చేతితోనే ఇవాళ శవయాత్రలు కూడా చేస్తున్నారు అదే పార్టీ కార్యకర్తలు, అదే పార్టీ నాయకులు. అది అన్ని పార్టీలకు వర్తిస్తుంది. అధికారంలో ఉన్న వైసీపీకి కానీ ఇటు పక్కన మూడు పార్టీలు కలిశాయి కనుక పొత్తులో భాగంగా సూత్రప్రాయమైన పొత్తు వేరు, కలిసిన తర్వాత ఏ సీటు ఎవరికి అనేది వేరు కనుక ఇక్కడ కొంత ఇబ్బంది కలుగు కలుగుతుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ సర్దుకున్న తర్వాత అసలైన ప్రచారం మొదలు పెట్టబోతున్నారు. ఇటు పక్కన మరి మూడో కూటమిగా, అంటే ఒక కూటమి ఏమో జనసేన, బీజేపీ, టీడీపీ, ఒకటేమో ఒంటరిగా పోతున్న వైసీపీకి తోడు మరి ఇంకొకటి కూడా షర్మిల, వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అయినప్పటి నుంచి దూకుడుగా ముందుకు పోతుంది. అటు వైసీపీని, ఈ టీడీపీని అందరినీ టార్గెట్ చేసుకొని బీజేపీని ప్రధానమైన టార్గెట్, జాతీయ పార్టీ కనుక రాష్ట్రంలో జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు దక్కాలంటే, మళ్ళీ పూర్వవైభవం రావాలంటే బీజేపీని సెంట్రలైజ్ చేసుకొని విమర్శకు విమర్శకు గురి చేయాలని చెప్పి ఈ రెండు పార్టీలు, అధికారంలో ఉన్న వైసీపీ కానీ, గతంలో అధికారం ఉండి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ కానీ, జనసేన కానీ అన్నీ బీజేపీ కొమ్ము కాస్తున్నాయి, బీజేపీ చేతుల్లో తోలుబొమ్మల ఆట ఆడు ఆడుకుంటున్నారు ఆడుతున్నారు, బీజేపీ తోలుబొమ్మల ఆట ఈ పార్టీలతో ఆడుతుందని చెప్పుకుంటూ తనదైన రీతిలో తాను ముందుకెళ్తున్నారు. మరి షర్మిల పార్టీ ఎంతవరకు విజయం సాధిస్తున్న తర్వాత కానీ ఒక ఊపైతే తీసుకొచ్చారు. కమ్యూనిస్టులతో కలుసుకొని రేపు పొద్దున మరి ఉన్న ఇరవై ఐదు సీట్లకు తాము కొంత కమ్యూనిస్టులకు, కొంత మిగతా ఎవరైతే కొంత తమకు కలిసి వచ్చే పార్టీలకు ఇస్తూ మరి రేపటి రాజకీయ రణరంగంలోకి, ఎన్నికల రణరంగంలోకి దిగబోతున్నది. ఈ దశలో షర్మిల కూడా తనదైన రీతిలో మరి రాష్ట్రానికి పదేళ్ళుగా జరుగుతున్న అన్యాయం, జరిగిన అన్యాయాన్ని ఏకరువు పెడుతూనే బీజేపీని టార్గెట్గా పెద్ద ఎత్తున విమర్శ పెడుతున్నది. ముఖ్యంగా మనకు పోలవరం నిర్మాణం కానీ, మూడు రాజధానుల సమస్య కానీ, అట్లాగే పోర్టుల నిర్మాణం కానీ, ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ విశాఖ, అట్లాగే మన కడప ఉక్కు ఫ్యాక్టరీ తీసుకురాకపోవడం కానీ, అసలు ఆ పరిశ్రమలు రాకపోవడం, ఉన్న పరిశ్రమలు పోవడం, వీటన్నిటి మీద అటు వైసీపీని, టీడీపీని, జనసేనను బీజేపీని టార్గెట్ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈ విమర్శల వలయంలో మరి రేపు పొద్దున ఓటర్లు ఏం కాబోతున్నారు? ఈ విమర్శలు అన్ని విన్న తర్వాత మరి వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఉన్న ఓట్లు ఇటు బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి ఎన్ని పోతాయి? ఇటు పక్క ఒకటో రెండు శాతం ఓట్లు కూడా ఒకవేళ ఇటు పక్కన మరి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే అధికారిక పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఆ ఓట్లు, అధికార పార్టీ వ్యతిరేకంగా యాంటీ ఇన్కంబరెన్స్ ఓట్లన్నీ కూడా మరి ఎంత శాతం షర్మిలకు తీసుకున్నా కూడా నష్టము ఈ కూటమికి, టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమికి జరుగుతుందని అంటున్నారు. కనుక ఇండియా కూటమి ఓట్లు ఏవైతున్నాయో అవి ఒకవేళ ఎంత చీల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓట్లను అంత ఈ కూటమికి, ఎన్డీఏ కూటమి నష్టం అవుతుందని అంటున్నారు. కొన్ని కొత్త పార్టీల పేరు మీద కూడా ఇటు లక్ష్మి జేడి లక్ష్మీనారాయణ గారు కానీ ఇతర రెండు మూడు పార్టీలు కొత్తగా వచ్చినాయి ఇటీవల ఆంధ్రప్రదేశ్లో. ఆ పార్టీలు ఎంతవరకు మరి ఇటు బీజేపీ ఎన్డీఏ కూటమికి నష్టం చేస్తాయి అనేది కూడా ఒక ఆలోచన. దా అది కావాలనే ఈ పార్టీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లోక్సత్తా, ప్రజారాజ్యం లాంటి పార్టీలను పెట్టడం వల్ల టీడీపీ వీక్ అయిపోయి ప్రజా వ్యతిరేక, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలిపోయి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో వచ్చింది అంటున్నారు. కనుక అదే పాలసీని, రాజశేఖర రెడ్డి పాలసీని ఇవాళ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైసీ why YSR Jaganmohan Reddy మరి పాటిస్తున్నారు అంటున్నారు. అది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలియదు. కానీ మొత్తం మీద ఇప్పుడు మెల్లమెల్లగా ప్లేట్లు సర్దుకుంటున్నాయి, అసంతృప్తులు చల్లబడుతున్నారు, పార్టీల మధ్యన ఒక స్పష్టత ఏర్పడుతుంది, నాయకుల మధ్య కూడా స్పష్టత ఏర్పడుతుంది. ఆయారాం ఆయారములు ఇప్పటికే చేరుతున్నారు, చూస్తున్నారు. టికెట్లు దక్కని వారు వేరే పార్టీలకు వెళ్ళి టికెట్లు సంపాదించుకున్నారు. ఏదేమైనా సరే అవే నాయకులు, అవే ముఖాలు ఏదో పార్టీలా కనపడుతున్నారు. కనుక ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఈ మొత్తం ఈ రెండు వందల కుటుంబాల చేతిలోనే మొత్తం అంతా రాష్ట్ర రాజకీయాలు తిరుగుతున్నాయా? మరి టీడీపీ కానీ, ఒక వైఎస్ వైసీ వైఎస్ఆర్సీపీ కానీ, జగన్మోహన్ రెడ్డి మనకు ఇటు పక్కన పవన్ కళ్యాణ్ కానీ ఒక వ్యక్తిగతంగా పార్టీలు నడుపుకుంటున్నారా అనే స్థాయికి వచ్చింది. ఆ రకంగా మొత్తం మీద ఉన్నంతలో మరి ఈ మూడు పార్టీల నాయకులు వాళ్ళని చూస్తున్నారు. అటుపక్క ప్రతిపక్ష పార్టీగా గతంలో ఒకనాడు కాంగ్రెస్ పార్టీ మన ప్రభ వెలిగిన సందర్భం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మొదలు పెట్టడానికి, బీజం వేయడానికి షర్మిల కష్టపడుతున్నారు. అట్లా దానిలో భాగంగానే షర్మిల కూడా మనకు కడప జిల్లా కడప పార్లమెంట్ సీటు పోటీ చేస్తారంటున్నారు. రేపో ఎల్లుండో ఆ లిస్ట్ కూడా వస్తుంది. ఆ తర్వాత ఇక పోరాటమే తరువాయిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ముందుకెళ్తున్నాయి. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒకరినొకరు వ్యక్తిత్వ హననాలు చేసుకుంటున్నారు, వ్యక్తిగతంగా తిట్టుకుంటున్నారు, పెద్ద ఎత్తున అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడుకుంటున్నారు. కులాల కుమ్ములాట ఎట్లాగున్నది, కుల గజ్జి రాజకీయాలు ఎట్లాగా ఉన్నాయి, పరస్పరం ఇప్పుడు ఒకరి మీద ఒకరు మూడు కులాలు మూడే పార్టీలుగా మొత్తం రాష్ట్ర రాష్ట్రంలో పరస్పర విమర్శ చేసుకుంటున్నారు. అన్ని ప్రజలు అన్ని గమనిస్తున్నారు. సబ్కా సున్నా అప్నా కర్నా. రేపటి ఎన్నికలు తేలబోతున్నారు. గత ఐదేళ్లు పరిపాలించిన వైఎస్ వైసీపీ కరెక్టా, అంతకుముందు ఐదేళ్లు పరిపాలించిన టీడీపీ కరెక్టా అనే విషయంలో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ హోరాహోరీ పోరాటంలో అంతిమ తీర్పు ప్రజలదే అని విన్నవిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.